Audio Jungle.
జోహార్ బాబు జగజీవనరావు. కొనసాగిస్తాం కొనసాగిస్తాం బాబు జగజీవనరావు గారి ఆశయాలను కొనసాగిస్తాం. కొనసాగిస్తాం కొనసాగిస్తాం బాబు జగజీవనరావు గారి ఆశయాలను కొనసాగిస్తాం. కొనసాగిస్తాం కొనసాగిస్తాం బాబు జగజీవనరావు గారి ఆశయాలను కొనసాగిస్తాం. జోహార్ బాబు జగజీవనరావు, జోహార్ బాబు జగజీవనరావు. సాయే ఇంకా పైనుంచి రాలేదా? దేశ మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగజీవనరావు గారి నూట పదిహేడవ జయంతి ఈరోజు. ఆయన అణగారిన వర్గాల కోసం ఈ భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ఉన్న అణగారిన వర్గాల వారు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముందుకు రావాలనే ఒక మంచి ఆలోచనతో అనేక సంస్కరణలు ప్రవేశపెట్టిన ఏకైక వ్యక్తి బాబు జగజీవనరావు గారు. ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నా కూడా ఉప ప్రధానిగా అప్పటి ప్రధాని మంత్రివర్యుల్ని ఒప్పించి దళితులకి, గిరిజనులకి, వెనుకబడిన కులస్తుల వారికి స్థానిక సంస్థల్లో రాజకీయ రిజర్వేషన్ కోసం అమలుపరిచేదానికి కృషి చేసిన ఏకైక వ్యక్తి బాబు జగజీవనరావు గారు. ఆయన చేసిన ఈ యొక్క సంస్క సంస్కరణలు, సంక్షేమ పథకాల వల్ల ఈరోజు దళితులు, వెనుకబడిన కులస్తుల వారు సర్పంచుల కాడి నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ దాకా, అదేవిధంగా ఉద్యోగంలో చిన్న స్థాయి గుమస్తా నుంచి కలెక్టర్ దాకా ఈరోజు అనేక పదవుల్లో ఉన్నారనంటే బాబు జగజీవనరావు చేసిన కృషి ఫలితమని ఈ సందర్భంగానే మనం చేస్తున్నాం. అటువంటి మహోన్నతమైన వ్యక్తి ఈరోజు పరిస్థితులు చూస్తే అటువంటి పటిష్టమైన నాయకత్వం ఈరోజు అవసరం ఎంతైనా ఉంది. బాబు జగజీవనరావు ఆలోచన ధోరణి ఏ విధంగా ఆయన ముందుకు సాగారో అణగారిన వర్గాల కోసం, అదేవిధంగా ఇప్పుడున్న నాయకులు కూడా ఆయన అడుగుజాడల్లో నడిచి ప్రతి ఒక్కరు ముందుకు సాగాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు ఆయన చేసిన పోరాటాలు, కృషి, ఈరోజు ఆయన ఏదైతే ఆలోచన ధోరణికు ముందుకు సాగారో ప్రతి ఒక్కరూ ఆయన అడుగుజాడలు నడవాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ అటువంటి మహోన్నతమైన వ్యక్తి బాబు జగజీవనరావుకి ఘనంగా దివ్యంగా నివాళులర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాబు జగజ్జీవన్ రావు స్టేటు అధ్యక్షుడిని. ఈరోజు భారతదేశ మాజీ ఉప ప్రధాని, బడుగు వర్గాల హక్కుల పరిరక్షకుడు బాబు జగజ్జీవన్ రావు గారి నూట పదిహేడవ జయంతి జరుపుకుంటున్నాము. ఆయన బీహార్ స్టేట్లో ససారాం కాన్స్టిట్యున్సీలో దాదాపు ఏడు సార్లు ఒకే నియోజకవర్గంలో ఆ రోజుల్లో గెలవటం అనేది రికార్డ్ బ్రేక్. అతను వరల్డ్లోనే రికార్డ్ బ్రేకు. ఏడు సార్లు ససారాం కాన్స్టిట్యున్సీలో విన్ అవటం అంటే సామాన్య విషయమే కాదు. అతను రాష్ట్ర సెంట్రల్ మినిస్టర్గా రైల్వే శాఖలో పనిచేసినాడు. రైల్వే శాఖలో పనిచేసినప్పుడు కూడా బ్రహ్మాండమైనటువంటి అందరికీ రిజర్వేషను ఇంప్లిమెంట్ చేయడంలో బ్రహ్మాండంగా చేశాడు. అదేవిధంగా వ్యవసాయ శాఖలో పనిచేశాడు. వ్యవసాయ శాఖలో పనిచేసింది కూడా చాలా బాగా చక్కగా నిర్వహించాడు. అదేవిధంగా రక్షణ శాఖ పనిచేశాడు. రక్షణ శాఖలో కూడా చాలా బాగా రిజర్వేషను అందరికీ ఇంప్లిమెంట్ చేయడంలో బాధ్యత వహించినాడు. అటువంటి జగజ్జీవన్ రావు గారి జయంతి జరుపుకోవటం చాలా శుభపరిణామంగా భావిస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.